Jagtial జిల్లాలో ఐదు మున్సిపాలిటీలో నిర్వహించున్న ఎన్నికలకు అధికారులు, రాజకీయ పార్టీలు, మీడియా మరియు ప్రజలు ఎన్నికలు సజావుగా సాగేలా సహకరించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. జిల్లాలోని ఐదు మున్సిపాలిటీల పరిధిలోని నూట ముప్పై ఆరు వార్డులకు ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. Jagtial మున్సిపల్లో యాభై వార్డులు, ధర్మపూర్లో పదిహేను, రాయికల్ పన్నెండు, కోరుట్ల ముప్పై మూడు, మెట్పల్లి ఇరవై ఆరు. ఇందుకుగాను మొత్తం మూడు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని, అలాగే అవసరం మేరకు పోలింగ్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉన్నారని తెలిపారు. మున్సిపాలిటీలో జరగబోయే రెండో సాధారణ మున్సిపల్ ఎన్నికలకు అందరూ సహకరించి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న అడిషనల్ ఎస్పీ శేషాద్రిని రెడ్డి మాట్లాడుతూ రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికలకు అన్ని రకాలుగా పోలీసు బందోబస్తు చేశామని, ఎన్నికలు విజయవంతమయ్యేలా పోలీస్ సిబ్బందికి అందరూ సహకరించాలని ఆమె కోరారు. సమావేశంలో Jagtial R D O Puli Madhusudan Goud, D P R O P Naresh, collectorate A O Hakeem తదితరులు పాల్గొన్నారు.
మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మనకి ఈరోజు ఈవినింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ ఫైవ్కి మున్సిపల్ బాడీస్ సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మన జిల్లాలో మనకి ఐదు మున్సిపాలిటీస్ కూడా మనకి ఎలక్షన్స్కి వెళ్తున్నామండి. సో మనకి నామినేషన్స్ అనేది మనకి రేపటి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. సో ట్వంటీ ఎయిత్ వెడ్నెస్డే అనగా మనకి నామినేషన్స్ స్టార్ట్ అవుతాయి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుందండి. Returning officers twenty eight, twenty nine, thirty మనకి నామినేషన్స్ తీసుకుంటారు. Thirty eighth evening five o'clock నామినేషన్స్కి last date and time. Five ఓ క్లాక్కి మనకి నామినేషన్స్ తీసుకోవడం క్లోజ్ అవుతుంది. సో ఎవరైనా ఫైవ్ ఓ క్లాక్ లోపల వచ్చి లైన్లో ఉంటే వాళ్ళందరిది కూడా ఎంతవరకైనా కూడా లేట్ అయినా తీసుకుంటాం. మరి ఫైవ్ ఓ క్లాక్కి గేట్స్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుందండి. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ మనము thirty first morning eleven o'clock నుంచి స్క్రూటినీ చేసుకుంటాం. And publication of validly nominated candidates thirty first అనగా సాటర్డే చేయబోతా ఉన్నాం. తర్వాత ఒకవేళ ఎవరైనా రిజెక్షన్స్ గట్రా ఫేస్ అయితే వాళ్ళకి సంబంధించి అపీల్ ప్రాసెస్ ఉంటుంది to the deputy election authority. వాళ్ళందరికీ కూడా ఫస్ట్న మనకి ఆ డిప్యూటీ ఎలక్షన్ అథారిటీస్ మూడు ఆర్డీఓస్ కూడా మూడు మండల్ మూడు డివిజన్స్కు మూడు ఆర్డీఓస్ ఉన్నారు అపీల్ అథారిటీ కింద. సో ఆ రోజు ఆ సండే అంతా వాళ్ళ ఆఫీస్లో ఉంటారు. అండ్ ఎనీ టైం వాళ్ళు అపీలింగ్ అథారిటీ వచ్చి చేసుకోవచ్చు అపీల్. దాన్ని డిస్పోజల్ వాళ్ళు సెకండ్ చేస్తారు. విత్డ్రావల్ మనకి February third withdrawal time. So final list of publication అనేది ఫిబ్రవరి థర్డ్ ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి మనకి final list of contesting candidates ward wise వస్తుంది. మనకి డేట్ ఆఫ్ పోల్ అనేది eleventh February eleventh morning seven A M నుంచి ఈవినింగ్ ఫైవ్ పిఎం దాకా కూడా పోల్ ఉంటుంది. సో ఒకవేళ if at unfortunate కేసెస్లో రీపోల్ అయితే మనకి వన్ డే ఎక్స్ట్రా ట్వెల్త్ అని పెట్టుకోవడం జరిగింది. కౌంటింగ్ అనేది మనము థర్టీన్త్ ఫిబ్రవరి థర్టీన్త్ మనం కౌంటింగ్ చేసుకుంటున్నాం. కౌంటింగ్ అనేది మనం ప్రాసెస్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. Declaration of results on the same day as of counting అనేది మనం డిక్లేర్ చేయబోతా ఉన్నాం. మనకి సంబంధించి చైర్పర్సన్ అండ్ వైస్ చైర్పర్సన్ సంబంధించి కూడా మనం నోటీస్ అనేది మనం ఫోర్టీన్త్నే ఇస్తున్నాం. అండ్ వాళ్ళు ఓటింగ్ చైర్పర్సన్ చేయాలంటే ఫస్ట్ ఓత్ తీసుకోవాలి కాబట్టి సిక్స్టీన్త్న మనకి డేట్ అనేది election commission state election commission fix చేయడం జరిగిందండి. పదహారో తారీఖున మా మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అందరూ ఎలక్టెడ్ మెంబర్స్ అందరూ కూడా ఓత్ తీసుకుంటారు. అదే రోజు ట్వెల్వ్ థర్టీ పిఎంకి మనం స్పెషల్ ఆఫీసర్స్ ప్రతి మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. అదే స్పెషల్ ఆఫీసర్స్ దీంట్లో వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. చైర్పర్సన్ అండ్ వైస్ చైర్పర్సన్కి మనకి అక్కడే ఇండైరెక్ట్ ఎలక్షన్ అనేది అక్కడే ఆ హాల్స్లోనే మనము కండక్ట్ చేయబోతా ఉన్నామండి ఫిబ్రవరి సిక్స్టీన్త్న. దీనికి సంబంధించి కొద్దిగా బేసిక్ ఇన్ఫర్మేషన్ మనకి డిపాజిషన్ మన candidate contesting candidates deposit amount ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీకి twelve hundred fifty rupees and other క్యాండిడేట్స్కి two thousand five hundred rupees అండి దీనికి సంబంధించి. అండ్ వార్డ్ మెంబర్ మున్సిపాలిటీ కింద మ్యాక్సిమం ఖర్చు పెట్టగలిగే లిమిట్ అనేది మనకి వన్ ల్యాక్ మాత్రమే. మనం ముందు జీపీ ఎలక్షన్స్లో చూసినట్టే దీనికి కూడా సంబంధించి సెపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం ఉంటుంది. అండ్ అకౌంట్ ఎక్స్పెండిచర్ టీమ్ అవన్నీ కూడా మానిటర్ చేస్తుంది. మనకు కూడా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ వస్తారు కాబట్టి ఎవ్రీ మున్సిపల్లో ఎవ్రీ వార్డ్ మెంబర్ కూడా లెక్కలన్నీ కూడా మనము చూపించాల్సి వస్తుంది. మన జిల్లా పరంగా వస్తే ఐదు మున్సిపాలిటీలకు గాను మనకి నూట ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి మొత్తం. దానికి మనం around three hundred and seventy nine polling stations మనం ప్రపోజ్ చేయడం జరిగింది. అండ్ ఆల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం వెబ్ కాస్టింగ్ అనేది ప్రపోజ్ చేస్తూ ఉన్నాం. సో మనకి around two lakh thirty one thousand voters అనేది మనకి ఉండడం జరిగింది. ఇప్పుడు మనకి ఏవైతే నామినేషన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో మనము Jagityal సంబంధించి మున్సిపాలిటీ జగిత్యాలకి మున్సిపల్ ఆఫీస్ Jagtial మెప్మా బిల్డింగ్ అనేది మన నామినేషన్ సెంటర్స్. రాయికల్లో ధర్మపురికి రెండింటికి కూడా మున్సిపల్ ఆఫీస్లే నామినేషన్ సెంటర్స్. కోరుట్లకి municipal office, M P D O office, Sinaria Bhavan కోరుట్లలో ఉన్న నామినేషన్ సెంటర్స్. మెట్పల్లి ఏమోంచి మెప్మా ఆఫీసు నామినేషన్ సెంటర్స్. ఇవన్నీ కూడా మనం అక్కడ నామినేషన్లో ఆర్ఓలు వెళ్ళి రేపు మార్నింగ్ టెన్ థర్టీకి అక్కడ కూర్చొని నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నారు. అండ్ ఫైనల్గా కౌంటింగ్ అనేది ఐదు మున్సిపాలిటీలకి కామన్గా ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్లో మనం కౌంటింగ్ పెట్టుకోవడం జరుగుతుందండి. ఆల్ మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ అరేంజ్ చేసుకుంటున్నాం. అక్కడే మనం అన్ని కూడా కామన్గా కూడా మనము కౌంటింగ్ చేసుకోబోతా ఉన్నాం. మొత్తం మనకి three seventy nine polling stations గాను యావరేజ్గా ఒకేసారి మనకి అవుతున్నాయి కాబట్టి యావరేజ్గా త్రీ టు ఫోర్ మెంబర్స్ మన పోలింగ్ స్టేషన్ అనుకున్నా కూడా మనకి సుమారుగా police requirement around eleven hundred to twelve hundred ఉంది. So we have sufficient man power, police man power ఇక్కడ మన జిల్లాలోనే ఉంది. ఇది కాకుండా on that day lines management కోసం మనము ఎన్సీసీని కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కూడా మనం పీపుల్ని పుల్ చేస్తాము. ఇది కాకుండా మనకి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా ఆ రోజు లైన్ డ్యూటీ అంతా కూడా చేస్తారు. అండ్ లాస్ట్ టైం మనం చూసినట్టుగానే ఆల్ టీమ్స్ అవన్నీ కూడా వార్డ్ ఆఫీసర్ టీమ్స్ కానీ బిఎల్ఓ టీమ్స్ కానీ మెడికల్ టీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఆన్ the election సంబంధించిన డ్యూటీలో ఉంటాయి అన్నీ కూడా. అండ్ మనకి స్ట్రెంత్ పీఓ ఓపీఓస్ సంబంధించి కూడా we have sufficient strength with twenty percent reserve. R Os A R Os కూడా సఫిషియంట్ స్ట్రెంత్ ఉన్నారు మనకి ట్వంటీ పర్సెంట్ రిజర్వ్తో సహా. సో దానికి సంబంధించి కూడా మనకి ఏం ఇష్యూస్ ఏం లేవు. And regarding F S T teams, S S T teams అనేది ఎస్ఎస్టీ టీమ్స్ అనేది మనకి ఒకసారి క్యాండిడేట్స్ ఫైనల్ అయిన తర్వాత స్టార్ట్ అవుతాయి. ఎఫ్ఎస్టీ టీమ్స్ అనేది మనకి ఈ రోజు నైట్ నుంచే మనకి స్టార్ట్ అవుతారు. So any unexplained cash ఫిఫ్టీ థౌసండ్ కన్నా ఎక్కువ క్యాష్ క్యారీ చేస్తే మాత్రం సీజ్ అయితే. And inter district check post కూడా మన పోలీస్తో కోఆర్డినేట్ చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఎఫ్ఎస్టీ టీమ్స్ ఆల్ మున్సిపాలిటీలో మనం ఇమీడియట్గా డిప్లాయ్ చేస్తాం. ఈరోజు నైట్ నుంచి అవి కూడా డిప్లాయ్ కాబోతా ఉన్నాయి. అండ్ ఎనీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం కోడ్లో ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం ఆల్ మున్సిపాలిటీలో ఉన్న ఆల్ పొలిటికల్ పోస్టర్స్ కానీ పొలిటికల్ స్టాచ్యూస్ కానీ కూడా కవర్ చేయబోతా ఉన్నాం. పోస్టర్స్ అన్ని కూడా రిమూవ్ చేసేబోతా ఉన్నాం. అండ్ ఎనీ కోడ్ వైలేషన్స్ కానీ ఎవరైనా లేకపోతే ఎవరైనా మందు లేకపోతే ఎవరైనా మనీ కానీ ఎవరైనా డిస్ట్రిబ్యూషన్ చేసినట్టుంటే మనకి ఇక్కడ collectorate toll free number, collectorate cell కూడా పెడతా ఉన్నాం. Nine triple six two three four three eight three ఇది ఈ నెంబరు మనకి కలెక్టరేట్లో మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి. సో ఎనీ కంప్లైంట్ ఇంక వస్తే మనం ఇమీడియట్గా ఇక్కడి నుంచే మనం యాక్షన్ కూడా తీసుకోవడం స్టార్ట్ చేస్తామండి. So these are the things. మనం దీనికి పొలిటికల్ పార్టీస్ కూడా రేపు మార్నింగ్ మనము మీటింగ్ పెట్టి ఇవి ఆల్ the things మనం చెప్పబోతా ఉన్నాం. So that's it from our side.
So రేపటి నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతున్నాయి మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా. ఆ, మ- మొత్తం పోలీస్ పర్సనల్ మనకి అవసరమైనంత భద్రత ఆ, పరంగా అన్ని మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. Police personnel around eleven thirty seven ఫోర్స్ని మనం డ్రా చేయడం జరుగుతుంది మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ కోసం. అట్లానే పోలింగ్ స్టేషన్స్ మొత్తం త్రీ సెవెంటీ నైన్ ఉన్నాయి. సో అందులో ప్రతి పోలీస్ స్టేషన్ పోలింగ్ స్టేషన్స్లో క్రిటికల్ అండ్ నార్మల్వి డివైడ్ చేసుకొని దాని ప్రకారంగా చేసుకోవడం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ that మనకి వెపన్స్ డిపాజిట్ చేయడం ఇవన్నీ ప్రాసెస్ నడుస్తూ ఉంది. So by the time election start అయ్యేలోగా అన్ని అన్ని విధాలుగా పోలీస్ పరంగా అంతా రెడీగా ఉండబోతున్నాం. Thank you.